ఏంటి బాబు, ఇయర్ ఫోన్లు రేట్ ఎంత? 200 రూపాయలా? ఏంది అంత రేటు చెబుతున్నావు? ఓ, మంచి క్వాలిటీయా? బాగా పనిచేస్తాయా? మరే నా దగ్గర 200 లేవు కానీ 100 ఉన్నాయి. మరే హాఫ్ ఇయర్లీ ఫోన్లు ఇవ్వు. 100 రూపాయలు చేసుకొని 100 రూపాయలకి హాఫ్ ఇయర్లీ ఫోన్లు ఇచ్చేసి ప్రస్తుతానికి వాడుకుంటా. ప్రస్తుతం జనం ఎక్కువగా ఆచరిస్తున్న మతం ఏదో తెలుసా? రెటమతం.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.